హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మా ఇంటి గణపతి పూజ ఎలా జరిగిందో మీ అందరికీ చూపిస్తానండి. పాలవెల్లి కట్టడం దగ్గర నుంచి నైవేద్యాలు చేయడం, అలాగే పత్రి పూజ, గణపతి పూజ, గౌరీ పూజ అన్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పీఠం పెట్టే దగ్గర నుంచి పాలవెల్లి కట్టే దగ్గర నుంచి మొత్తం చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే మనం ఎక్కడైతే పీఠం పెట్టాలనుకుంటున్నామో అక్కడైతే కొంచెం వాటర్ తోటి పసుపు అట్లా చల్లేసుకొని చక్కగా ముగ్గు వేసుకోవాలండి. ఆ తర్వాత పీఠం పెట్టుకోవాలి. పీఠానికి కూడా చక్కగా పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టుకొని దాని మీద కొన్ని బియ్యం పోసుకోవాలండి. ఆ తర్వాత ఒక తెల్లటి వస్త్రం కానీ ఇలా పసుపు వస్త్రం కానీ వేసి దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసి మనం గణేషుని అయితే ప్రతిష్ఠించుకోవాలండి. ముందుగా చూశారు కదా, ఎవ్రీ ఇయర్ మేము మట్టి గణపతినే తెచ్చుకునే వాళ్ళమండి. ఈ ఇయర్ మా పిల్లలు ఎందుకో బాగా అడిగారనమాట, కలర్ గణపతిని తీసుకురండి మమ్మీ అని చెప్పేసి. మాకు ఇష్టం లేకపోయినా కానీ తీసుకొచ్చామన్నమాట. ఫస్ట్ టైం మేము ఇలా కలర్ గణపతిని పెట్టుకోవడం ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ వాళ్ళ కోసమే తెచ్చాము. ఆ తర్వాత బ్యాక్ సైడ్ మీ దగ్గర ఏదైనా డెకరేషన్ క్లాత్ ఉంటే కట్టుకోండి. నేను ఇలా నా చున్నీ ఉంది కొత్తది ఒకటి, అందుకని చెప్పి అది పెట్టేసుకున్నాను. బ్యాక్ సైడ్ మా పిల్లలంతా క్రయాన్స్తో గీసి కొంచెం ఇదిగా ఉంటుందండి మా వాల్స్ మొత్తం. సో అందుకని ఇలా ఒక క్లాత్ డెకరేషన్ పెట్టేసుకొని ఆ తర్వాత ఇలా పాలవెల్లి మీకు ఎక్కడ వీలుగా ఉందో అలా పెట్టుకోండి. నేను ఎవ్రీ ఇయర్ పందిరిలాగా కట్టేదాన్ని. ఈ ఇయర్ కొంచెం హెల్త్ బాగాలేక ఇలా పాలవెల్లి మాత్రమే పైన పందిరిలాగా వేయకుండా జస్ట్ పాలవెల్లి రెడీమేడ్గా దొరుకుతుందండి, ఫిఫ్టీ రూపీస్ ఇది బయట. అది తెచ్చుకొని దానికి ముందుగా చక్కగా పసుపు అంతా కడిగి పసుపు పూసేసుకోవాలి, చెక్క అనమాట ఇది. సో ఆ తర్వాత దానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని మనం ఎక్కడైతే వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నామో దానిపైన పెట్టేసుకోవాలన్నమాట. చూశారు కదా. సో ఆ తర్వాత మీరు ఏవేవైతే ఫ్రూట్స్ తెచ్చుకున్నారో వాటన్నిటికీ చక్కగా ముందుగానే ఆ ఫ్రూట్స్ అన్నీ ఒక చోట పెట్టుకొని దానికి ఒక థ్రెడ్ కట్టేసుకోవాలి. అది ఒక్కొక్కటిగా చక్కగా లీవ్స్ తోటే, అంటే మనం ఫ్రూట్స్ తెచ్చుకునేటప్పుడే వాటికి కాడలు, లీవ్స్ ఇవన్నీ ఉండేలా చూసుకోవాలండి. అప్పుడే మనకి థ్రెడ్ కట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. సో ఆ తర్వాత మొత్తం ఇలా ఒక్కొక్కటిగా నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నీ green apple, red apple, banana, సీతాఫలం ఇలా అన్నీ కట్టేసుకున్నాను, చూసారు కదా. ఆ తర్వాత అయితే ప్రసాదాలు స్టార్ట్ చేశానండి. ఇంకా చక్కగా ముందుగా అయితే వినాయకుడికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి అండి. చక్కెర పొంగలి అయితే చేశాను. పొద్దు పొద్దున్నే చక్కగా సూర్యకిరణాలు ఇంట్లో పడుతూ మా పాలైతే పొంగాయి అన్నమాట, చూశారు కదా. ముందుగా అయితే చక్కెర పొంగలి చేశానండి. ఆ తర్వాత కుడుములు, గుండ్రాళ్ళు, మోదుకలు ఇట్లా చేశానన్నమాట. నెక్స్ట్ గుగ్గుళ్ళు కూడా చేశాను, శనగలు గుగ్గుళ్ళు.
ఇంకా పులిహోర చేశాను. ఇట్లా ఈ ఇయర్ కొంచెం తక్కువే చేశానండి, ఒక ఫైవ్ అలా చేశాను, అంతే, ఎక్కువగా చేయలేదు. ఇంకా నెక్స్ట్ అయితే మా వాళ్ళు అయితే వచ్చేసారండి, మా హస్బెండ్ మా పిల్లలు. ఇంకా వాళ్ళు స్నానం చేసి రెడీ అయ్యారు. నేను ముందుగా అన్నీ అక్కడ సిద్ధం చేశాను కదా, ఇంక అందరం అయితే చక్కగా చాపేసుకొని కూర్చొని అన్నీ రెడీ చేసుకున్నామండి. వినాయకుడికి అటు ఇటు నేను అరటి అవి ఉంటాయి కదా కొమ్మలు, అవి కూడా పెట్టేసుకున్నాను. అలాగే స్వీట్ కార్న్ తెచ్చాను, మొక్కజొన్న పొత్తులు, అవి కూడా డెకరేషన్ లాగా అటు ఇటు ఆ పైన ఉన్న ఆ పీచ్ అనేది తీసేసి పెట్టాను అనమాట. చూసారు కదా. ఇంకా నెక్స్ట్ గౌరమ్మని కూడా చేసుకోవాలండి. గౌరమ్మని చూసారు కదా, అలా తమలపాకులో గౌరమ్మని కూడా చేసుకొని గౌరమ్మకు కూడా మంచిగా పసుపు కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు కూడా అలంకరించుకొని గణపతికి వస్త్రం సమర్పించి గౌరమ్మకు కూడా వస్త్రం సమర్పించాలండి. ఆ తర్వాత పువ్వులు అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా చక్కగా మనం ఫస్ట్ అయితే గౌరీ పూజ స్టార్ట్ చేసుకుంటామండి. ఆ తర్వాత గణపతి పూజ ఒక్కొక్కటిగా చేసుకుంటాం అనమాట. ముందుగా అయితే ఆచమనం చేయాలి, మనం ఏ పూజ స్టార్ట్ చేస్తున్నా కదా. సో ఆచమనం అయితే చేశాను. మా హస్బెండ్ అయితే హడావుడి చేస్తున్నాడండి, అప్పటికే లేట్ అయిపోయింది పూజ, ఇంకా కంపెనీలో చేయాలి. అదే అది కాక అదే రోజు మేము బయట మండపం దగ్గర పీటల మీద కూర్చుంటున్నాం. బా బయటేమో వర్షం పడుతుంది, అంతా హడావిడి అయిపోతుంది అనమాట మాకు బాగా. అందుకే తనేమన్నా చాలా ఫాస్ట్గా చేయాలి అని అంటాడు, నేనేమో అంత అక్కడ ఎలా ఉందో పూజ అనేది బుక్లో అలాగే చేయాలి, నాకేమో ప్రతిదీ కొంచెం గిలిగా ఉంటుందన్నమాట. అన్నీ పద్ధతిగా చేయాలి, ఇలాగే చేయాలి, అలాగే చేయాలనుకుంటాను. వాళ్ళేమో తూతు మంత్రంగా చేసేద్దాం అన్నట్టు హడావుడి చేస్తారనమాట. నాకు అది నచ్చదు. అక్కడ అదే డిస్కషన్ జరుగుతుంది మాకు. సో చూసారు కదండి, ఆచమనం అయిపోయింది, కలిసి పూజ కూడా చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే స్వామివారి పూజ, గౌరీ పూజ, అమ్మవారికి అష్టోత్తరం చేయాలండి. ఆ తర్వాత మనం అమ్మవారికి తాంబూలం అవన్నీ సమర్పిస్తామన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా వినాయకుడి కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చండి టైం ఉంటే. అప్పటికి మాకు ఇంకా టైం అయిపోతూ ఉండే, అది అమ్మ తాంబూలం కూడా సమర్పించని చూసారు కదా. ఆ తర్వాత గణపతి అష్టోత్తరం, నెక్స్ట్ పత్రి నైవేద్యం పెట్టేసుకోవాలి మనం. అష్టోత్తరం అయిపోగానే ఏ ఎన్ని రకాల నైవేద్యాలు అయితే మీరు చేశారో స్వామివారికి ఎంతో ఇష్టమైన కుడుములు గుండ్రాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఆ రోజు చవితి రోజు మాత్రం ఉండాలండి. అలాగే పూజలో చవితి రోజు దోసపండు అనేది ఖచ్చితంగా పెట్టాలండి స్వామివారికి. అది తర్వాత మనం నైవేద్యంగా స్వీకరిస్తామన్నమాట. ఆ షార్ట్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో ఇంకోటి, మనం పూజలో మెయిన్గా పుస్త పుస్తకాలు కూడా పెట్టుకుంటాము పిల్లలవి. అంటే విఘ్నాలు తొలగించే విఘ్నరాజు ఆయన దయ ఉంటేనే ఫస్ట్ మనకి సరస్వతీదేవి కటాక్షం కూడా ఉంటుందన్నమాట. సో అందుకని పుస్తకాలకు కూడా ఓమని కానీ శ్రీ అని కానీ రాసి గంధంతో బొట్టు పెట్టి అవి కూడా పూజలో పెట్టేసుకున్నామండి. ఆ తర్వాత ఫ్రూట్స్ అండి, ఐదు రకాల ఫ్రూట్స్ అయితే పెట్టాను నేను స్వామివారికి. ఐదు రకాల నైవేద్యాలు, ఐదు రకాల ఫ్రూట్స్ అయితే తెచ్చి పెట్టాను అనమాట. చూశారు కదా, కుడుములు, గుండ్రాలు, చక్కెర పొంగలి, లడ్డు, అలాగే స్వీటు, ఇంకా పులిహోర, వడలు ఇంత ఇంతవరకు పెట్టేశానండి. అలాగే ఒక ఐదు రకాల ఫ్రూట్స్ కూడా పెట్టాను. స్వామివారికి నైవేద్యం సమర్పించేసాము. ఆ తర్వాత అయితే పత్రి పూజ కూడా చేసామండి. పత్రి పూజ చేసేది కొంచెం క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకోటి వీడియో బాగా లెంత్ అవుతుందని చెప్పేసి నేను కొంచెం కట్ చేసే పెట్టాను అనమాట. అది ఒకటి మా పూజ వీడియో లేట్ అయిపోయింది నేను అప్లోడ్ చేయడం కూడా. సో చూసారు కదండి, పత్రి మనం స్వామివారికి సమర్పించేటప్పుడు ఒక్కొక్క నామం చదివేటప్పుడు ఆ నామంకి ఏ పత్రి అయితే ఉంటుందో ఆ పత్రి అనేది స్వామివారి పాదాల దగ్గర పిల్లలతో అయితే పెట్టించి అలాగా నేను పత్రి పూజ కూడా చేసుకున్నానండి. సో చూసారు కదా, ఫైనల్గా అయితే హారతించి స్వామివారికి ఆత్మ ప్రదక్షిణ చేసుకొని సాష్టాంగ నమస్కారం చేసుకొని అక్షింతలు వేసి పిల్లలకి నేను కూడా మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఆ తర్వాత మా కంపెనీ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పూజ చేసుకున్నామండి.
అలాగే వినాయకుడి పూజలో తప్పనిసరిగా పూజ కంప్లీట్ అయిన తర్వాత వినాయకుని కథ అనేది చదవాలండి. వినాయకుని కథ చదువుకొని ఆ తర్వాత మనం అక్షింతలు అనేవి నెత్తి మీద తల మీద వేసుకోవడం వల్ల మనకి ఎలాంటి నీలాప నిందలు అనేవి రావండి. అది మాత్రం ఎవ్రీ ఇయర్ గుర్తుపెట్టుకోండి అందరూ. ఫైనల్గా పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి మనం ఇలా చిటికెలు వేసుకొని నుదురు దగ్గర అలాగే గుంజిళ్ళు తీయాలండి. ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు ఇలా తప్పనిసరిగా స్వామివారికి ఇష్టం అనమాట. మనం అలా గుంజులు తీసి ఆ మొటికలు వేసుకోవడం వల్ల మనం పూజలో చేసిన ఎలాంటి పొరపాట్లైనా స్వామివారు క్షమిస్తారంట. సో ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత మేము ఈవినింగ్ వెళ్ళి అప్పటికి కూడా వర్షం పడుతూనే ఉందండి. గణపతి దగ్గర మండపం దగ్గర అయితే పూజ చేసేసుకున్నాం. అక్కడ కూడా పూజ కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా, వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.